నమస్తే, welcome to Y news.
జన్మదిన శుభాకాంక్షలు. తుని పట్టణ తెలుగు యువత నాయకులు యనమల వీర విధేయులు శ్రీ సూరంపూడి రాజా గారికి జన్మదిన శుభాకాంక్షలు. పిలిస్తే పలికే సహృదయుడిగా, అందరి వాడిగా మా యువ కిషోరం శ్రీ సూరంపూడి రాజా గారి జన్మదిన సందర్భంగా మా ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday Raja. Shrimati and Shri Kusumanchi Shobharani Satyanarayana గారు, తుని టౌన్ టీడీపీ అధ్యక్షురాలు.
అనకాపల్లి జిల్లాలో ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమం అన్ని నియోజకవర్గాల్లో అట్టహాసంగా జరిగింది. ఎలమంచిలి నియోజకవర్గంలో ఆటో డ్రైవర్ల సేవ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్, రాష్ట్ర రోడ్లు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు, ఉత్తరాంధ్ర జనసేన పార్టీ వ్యవహారాల ప్రతినిధి సతీష్ కుమార్, పిల్ల రమాకుమారి ప్రారంభించారు. అనంతరం డ్రైవర్లకు పదిహేను వేల చెక్కులను అందించారు.
మా ఆటో డ్రైవర్లు, ఆటో నడుపుతున్న మా సోదరులందరికీ కూడా మరి ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా ఈ రాష్ట్రం అంతా మరి వాళ్ళ అకౌంట్లో వేయటం జరుగుతూ ఉంది. ఇది ఒక పెద్ద పండగలా మరి జరుగుతుంది. ప్రతి ఒక్క ఆటో వాళ్ళు కూడా చాలా ఆనందపడుతున్నారు. ఎందుకంటే ఈ కూటమి వచ్చిన తర్వాత ప్రతి రోడ్ని కూడా మేము రోడ్లన్నీ కూడా బాగు చేసాం. దానివల్ల ఆటోలకి రిపేర్ల ఖర్చు అన్నీ కూడా తగ్గిపోయినాయి. అలాగే ప్రాపర్గా మరి వాళ్ళంతా కూడా నిత్యావసర వస్తువులు కానీ అన్నీ కూడా మరి అన్నీ కూడా అదుపులోనికి తీ- తీసుకురావడం జరిగింది. ఈ మధ్య కాలంలో జిఎస్టి మరి పెద్దలు మోడీ గారి దయ వల్ల జిఎస్టి కూడా తగ్గటం జరిగింది. అన్నీ కూడా శుభ పరిణామాలు. ఈరోజు ఆటో వాళ్ళు, ఆటో మా సోదరులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. మరి ఈరోజు అందరూ కూడా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చాలా thanks చెప్తున్నారు. వీళ్ళ ఆనందానికి హద్దులే లేవు. మరి ఎట్టి పరిస్థితుల్లో అందరినీ కూడా మరి ఆర్థికంగా బలోపేతం చేసుకుంటూ మంచి మంచి కార్యక్రమాలు వాళ్ళకి కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
అధికారంకి వచ్చే ముందు ఏదైతే హామీలు ఇచ్చామో సూపర్ సిక్స్ అన్నీ కూడా ఒక రెండు తప్ప అన్నీ పూర్తి చేయడం జరిగింది. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు మన మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో, పేదవాడు ప్రతి ఒక్కరు కూడా బతకాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. త్వరలో ఆడబిడ్డ నిధి కానీ అదేవిధంగా నిరుద్యోగ భృతి కూడా త్వరలో అమలు చేస్తాం. అందులో భాగంగా ఇవాళ ఎవరైతే ఉచిత బస్సు సౌకర్యం కల్పించామో దానివల్ల నష్టపోయిన ప్రతి కార్మికుడికి మంచి జరగాలనే ఉద్దేశంతో ఇవాళ చంద్రబాబు నాయుడు మరి మోడీ.